పేరు?
అంకులే.
అంకులే. అయితే ఇక్కడనే కదా మీది?
మాది ఇక్కడనే సార్.
హుహు. అయితే ఇప్పుడు ఈ కుంట ఉంది కదా, ఈ కుంట ఎప్పటి నుంచి ఉంది ఇది?
అవును సార్.
అంటే దీనికి ఏమైనా కట్టిరా లేకుంటే అట్లే వచ్చిందా ఇది?
ఇది పురగతం అయితే మా ముత్తాతల కాడ నుంచి అక్కడ ఉంది సార్ ఇది.
అట్లనే ఉందా? హుహుహు. అయితే కట్టింది కాదు ఇది, ఈ అట్లా న్యాచురల్గా ఏర్పడిందా ఇది?
నాకైతే అట్లనే ఉంది. ఇంక ఇది అయితే అట్లనే ఉంది.
హుహుహు.
ఇంకా ముత్తాతల కాడ నుంచి ఇట్లనే ఉంది సార్ ఇది.
హ్మ్.
అయితే ఇంక ఇట్లా ప్రతి ఒక్క జంతువు అనేది మన సాంబార్లు, దుప్పులు, ఇలా చిరుతపులి
హ్మ్. హ్మ్. నీళ్ళు తాగనీకి వస్తాయా ఈడ?
వస్తాయి సార్ డైలీగా అవి.
హ్మ్.
ఇంకా అంటే వచ్చి వచ్చి ఇట్లా తాగి ఇంకా సాంబార్లు ఇట్లా పొర్లు పోతుంటాయి ఎండకు వచ్చి.
హ్మ్. హ్మ్.
ఇంకా
ఇప్పుడు ఈడంతా బురద బురద ఉంది ఇక, ఇదేంటిది ఇట్లా?
అంటే ఇక్కడ సాంబార్ పొర్లు ఉంది ఈడ.
ఆ.
ఇంకా పొర్లి దానికి బాగా ఉడకలు వేస్తుంది. బాగా ఎండ పడేప్పుడు వచ్చినప్పుడు ఉడకలు వేసినప్పుడు బాగా పొర్లి ఇంకా నీళ్ళు తాగి వెళ్ళిపోతాయి అవి.
ఉమ్. ఆ. అంటే ఇప్పుడు ఎండపూట ఎక్కువ వస్తాయా?
ఇంకా ప్రతి ఒక్క ఎండపూట బాగా ఇంకా బాగా ఇట్లా బాగా మధ్యాహ్నం అటు అయితే ఎండ పడ్డప్పుడు వచ్చి ఇట్లా పొర్లిపోతుంటాయి. ఇంకా మన ఉడకపోత అలా లేస్తుంది.
ఉమ్.
హ్మ్.
అంటే ఇంకా అట్లా వచ్చి ఇట్లా పొర్లితే దాని పానం అనేది మంచిగా చల్లపడుతుంది.
హ్మ్.
ఇంకా పొర్లి నీళ్ళు తాగి మంచి చిన్నగా వెళ్ళిపోతుంది.
హ్మ్. అంటే సాంబారు, జింకలు ఇక అవన్నీ పందులు వస్తాయా?
ఇంకా అన్నీ వస్తాయి, పందులు అన్నీ వచ్చి ఇంకా పొర్లిపోతుంటాయి.
ఆ.
ఇంకా ఒక దాంట్లో పొర్లిన దాంట్లో ఒకటి వచ్చి పొర్లిపోతుంటుంది. ఇంకా
ఆహాహాహా.
ఇప్పుడు మనకు పెద్ద పులి ఏమైనా ఉంటుంది, పెద్ద అడవి కదా, పెద్ద పులి లాంటివి వస్తాయా?
పెద్ద పులి ఇంకా వస్తుంది, తాగి నీళ్ళు తాగి ఈ చిరుత పులి అక్కడ వచ్చి నీళ్ళు తాగి వెళ్ళిపోతుంటాయి డైలీగా.
హ్మ్.
అంటే ఇట్లా ఇంకా పద్ధతిలో ఇట్లా వస్తాయి, నీళ్ళు తాగుతాయి. ఇట్లా మళ్ళీ మధ్యాహ్నం కాడ బాగా దూపెట్టదు కదా, అప్పుడు వచ్చి మళ్ళీ వచ్చి నీళ్ళు తాగి మళ్ళీ వెళ్ళిపోతాయి అంట దారిని.
పులులు వచ్చినాయి ఇట్లా అని మీరు ఎట్లా గుర్తుపడతారు?
అంటే ఇంకా సాంబార్లు ఇట్లా వస్తేనేమో ఇట్లా పొర్లు ఉంటాయి, అవి పెద్దగా విశ్రంగా ఇట్లా పొర్లుతాయి సాంబార్లు.
ఆ. సాంబార్లా? ఆ. ఆ.
ఇంకా పంది కూడా వేస్తున్నాము ఇట్లా మంచి ఇట్లా ఆడికాడికి తొగ తొగ పడిపోయి దాన్ని మట్టుకు ఇట్లా గుంతలాగా కొట్టుకుని పడి ఉంటాయి అవి.
ఆ. ఆహా. అంటే ఇప్పుడు ఇట్లా అంటే సాంబార్లు అలాంటివేమో అది ఎంత పొడవు ఉందో అట్లా వస్తుంది లైన్.
అంతా అట్లా మొత్తం విశ్రంగా చేస్తుంది గుంత.
ఆహా. ఆ.
ఇంకా పంది ఏమో మన ఆడికాడికి తోక దాన్ని మట్టుకు ఇట్లా అంతే అంత వారికి ఇట్లా బుర్రలాగా కొట్టుకుని ఉంటుంది.
అది ఎంత ఉంటుందో అంతే. పొడవు వెడల్పు ఉంది, ఇది సాంబార్లు అవి ఉంటాయా ఇంకా?
సాంబార్ ఇది.
ఇప్పుడు పెద్ద పుల్లు చిరుత పుల్లు వస్తాయి, అవి ఇట్లా పొర్లాడవా?
అవి పొర్ల ఇట్లా నీళ్ళు తాగి కేవలం గిట్టాలకు వచ్చి నీళ్ళు తాగి వెళ్ళిపోతాయి.
ఆ. ఆహా.
దానిలో అయితే పొరలు ఉన్నాయి, నీళ్ళ పొరలు.
నీళ్ళలో. ఆహా. మరి ఇంట్లో ఈ గడ్డి కనిపిస్తుంది కదా, గడ్డి ఏమో తక్కువ పెరిగింది నీళ్ళలో.
అంటే ఇట్లా మన సాంబార్ అనేది పచ్చగా ఉంటుంది కదా, ఇట్లా మేస్తాయి.
ఆ.
ఇంకా పచ్చగా ఉంటుంది గిడ్డి.
పై గడ్డి మేస్తుందేమో.
ఇదో ఇప్పుడు అవి బోడ బోడగా ఉన్నది ఏరక తిని పోతుంటాయి వచ్చి.
ఆ.